వస్తాయి కదా, పక్కన ప్లేస్ ఆయనే ఇస్తాడు. ఇలా మీరు సిటీకి తీసుకొచ్చి అమ్ముతా ఉంటే లాజిస్టిక్స్ మారిపోతాయి. ఊర్లోనే అమ్ముకోవడం చేయాలి. సిటీలో ఉన్న వాళ్ళే హెల్త్ అవేర్నెస్ కాదు, ముందు గ్రామంలో ఉన్నవాడిని మనం బాగు చేయాలి అన్నప్పుడు దీంట్లో మనకి 10,000 రూపాయలు 40 రోజుల్లో వస్తుంది. ఇలా మనకి ఎన్నిసార్లు వేసుకోవచ్చు చూసుకోండి. ఇక్కడ మనం వర్షం పడితే దాంట్లోకి వచ్చేస్తాయి, ఇక్కడ నీళ్లు డ్రైనేజ్కి వెళ్ళిపోతాయి. రైన్ గన్తో మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు అది వర్షం లాగా తీసుకొస్తుంది 25 అడుగుల నుంచి. ఇక మీకు పంట ఎప్పుడు ఇలాగే ఉంటుంది. ఎప్పటికప్పుడు మొదటిగా ఇది సిద్ధం చేసుకున్నప్పుడు తడి పెట్టేసేసి కలుపుని ఎదగనివ్వాలి. దున్నిన తర్వాత ఫస్ట్ దున్నేస్తాం. నాగలికి తెగంది ఏదైతే ఉందో మళ్ళీ నీళ్లు పెట్టేసేసి వదిలేయాలి. వదిలిన తర్వాత ఎక్కడ తెగలేదో అది మళ్ళీ మొదలు వస్తుంది కదా, రానిచ్చి మళ్ళీ నీళ్లు పెట్టండి. నీళ్లు పెట్టేసి మళ్ళీ దున్నేసేయండి పొలం చూసుకుని. దాన్ని అలా 3 సార్లు నిలువు అడ్డం దున్నేస్తే 80% పంట పొలంలో కలుపు పోతుంది. కానీ ఈ పని ఎవరూ చేయరు.
గురుగారు, ఇప్పుడు ఇదంతా కల్టివేట్ చేసేటప్పుడు ట్రాక్టర్తో చేసారా?
లేదు, ఇది మొత్తం జేసీబీతో హిటాచీతో మట్టి తోలి డోజర్తో లెవెల్ చేసి పెద్ద నాగళ్ళు వేసి దున్నేసేసాం ఎత్తు పొలాలు ఉన్నదంతా. తర్వాత రోటోవేటర్ వేసి లెవెల్ చేసేసాం. తర్వాత దీని మీద ముగ్గు పోసి లైన్లు వేసేసాం. ఆ ముగ్గు పోసిన తర్వాత మిషన్ లోపల రానివ్వాల, మాన్యువల్గా తీసేసాం. ఇంకా జీవితం తప్పదు మరి, కుదరదు కదా.
లెవెల్ చేసేంత వరకు మిషనరీ ఉపయోగించారు.
తర్వాత ఇక దీని మీద ఘనజీవామృతం, జీవామృతం, ఆవు మజ్జిగ అన్నీ దీని మీద ఆ రెయిన్ గన్తోనే. ఇది మళ్ళీ లోపలికి వెళ్ళేద్దామా, చీకటి అయిపోతుంది అది చూద్దామా? రండి చూపిస్తా, ఇప్పుడే ఆన్ చేపిస్తా.
రెయిన్ గన్ ఎన్ని అడుగులు వస్తుంది?
లోపల మరి చీకటి అంటున్నారు కదా, అది వైజయంతి మొక్క ఎలా ఉంటుంది అంటే మొక్కజొన్న మొక్కలాగా ఉంటుంది, సేమ్ మొక్కజొన్న డిట్టో.
అరగంట సన్లైట్ ఫెయిల్ అవుతుంది.
ఇంకొక అరగంట, ఇంకా 2 చూడాలి మీరు.
రోజు లైట్ ట్యూబ్ లైట్ లో ఉంటుందా నీకు తెలియదు.
23 ఫ్లోర్ 46 ఫ్లోర్.
14 గంటలు లైట్. కాకరకాయ అంత వచ్చింది.
కొత్తిమీర.
దీంట్లో చాలా రకాలు ఉన్నాయి కాకరకాయలు.
బీరకాయ.
ఆ పాప.